Hello guys, welcome back to my channel. This is Shweta Ravindra. Hope you all are doing great. So మీరు నా IKEA vlog చూసే ఉంటారు కదా. సో ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత చాలా వర్షం పడింది, చాలా అంటే చాలా. ఈవెన్ ఒక కత్రిగుప్పెలో ఒక ఆటో డ్రైవర్ మీద చెట్టు పడి తను చనిపోయాడు కూడా. మా బెంగళూరులో రెయిన్ వస్తే ఇలాగే వస్తుంది, I don't know why. ఎప్పుడు చెట్లన్నీ పాతగైపోయినాయి కదా, అందుకే పడుతూనే ఉంటాయి. సో ఆ రోజు ఫుల్గా టైర్డ్ అయిపోయామని ఇంకా డిన్నర్ చేసే ఓపిక అస్సలు లేకుండే వంట చేయడానికి. అందుకే సమీర్ అన్నాడు బయటికి వెళ్ళి తినేద్దాము, ఎందుకంటే మా బావ వాళ్ళు కూడా బయటికి వెళ్ళారు ఆ రోజు తినడానికి. సో మేము కూడా వెళ్ళిపోదామని. ఇంకా దూరంగా వెళ్ళే పేషెన్స్ లేదు, ఇంటి దగ్గరే ఉంటుంది ఒకటి గోకుల్ వెజ్ రెస్టారెంట్ అని, ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అది. సో అక్కడికి వెళ్ళాము. It's a walkable distance, like 5 మినిట్స్లో వచ్చేస్తుంది. వాక్ చేసుకుంటూ వెళ్ళి ఇంకా అక్కడ తినేసాము. ఫస్ట్ తక్ష ఇంట్లోనే తినేసాడు, తను ఇంట్లోనే తినిపించేసాను ఫస్ట్ వాడికి వంట చేసి. సో ఇక్కడ మేము గోకుల్ వెజ్ రెస్టారెంట్కి వచ్చాము. ఆ రోజు మధ్యాహ్నం కూడా సరిగా తినలేదు మేము ఐకియా వెళ్ళే తొందరలో. సో చాలా ఆకలేసింది. ఇంకా మంచి నాన్ వెజ్ సారీ <laughs> మంచి వెజ్ హోటల్కి వెళ్దాం అనుకున్నాము. అండ్ దూరంగా వెళ్ళేది అస్సలు ఓపిక లేకపోతే దగ్గరలోనే ఉంది కాబట్టి మేము అక్కడికి వెళ్ళాము. అక్కడ టేస్ట్ మరీ 10 out of 7 మాత్రమే ఉంటుంది, అంత బాగా ఉండదు.
సో అది క్లోజింగ్ టైం, తొందర తొందరగా ఆర్డర్ చెప్పండి అన్నారు.
అండ్ అప్పుడు క్లోజింగ్ టైం కూడా మేము అప్పుడు చాలా రెయిన్ వర్షం తగ్గిపోయిన తర్వాత డిసైడ్ చేసి వెళ్ళాము కాబట్టి ఆల్మోస్ట్ 10 o'clock వెళ్ళాము.
సో వన్ షాట్లో మేము అన్నీ చెప్పేసాం, starters, main course and desserts ఏం తినలేదు, ఎందుకంటే ఇద్దరు డైట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం కాబట్టి.
అండ్ అది క్లోజింగ్ టైం.
ఇక్కడ సూప్ తీసుకున్నాం, టమాటో సూప్. ఎందుకంటే ఇక్కడ లాస్ట్ టైం తిన్నప్పుడు టమాటో సూప్ బాగుండేది, ఈసారి ఏమో అంత నచ్చలేదు. మేబీ క్లోజింగ్ టైం అని ఏదో ఒకటి ఇచ్చేసారనుకుంటా. And masala papad, this is our go to starter. మేము ఎక్కడికి వెళ్ళినా మసాలా పాపడ్ ఆర్డర్ చేసి చేస్తాము. కానీ ఇది సింధూర గార్డెన్ అని ఒక హోటల్ ఉంటుంది, అక్కడ మసాలా పాపడ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు పెద్దగా నచ్చలేదు, వాళ్ళు ఏదో చేయాలా వద్దా అన్నట్టు ఇచ్చేసారు. అండ్ గోబీ మంచూరి బాగుండే, కంపేర్ చేస్తే అన్నిట్లో గోబీ మంచూరి బాగుండే. అండ్ ఇది మేము కడాయి పన్నీర్ తెప్పించాము. ఇంకా సమీర్కి ఎప్పుడు రెడ్ కలర్ గ్రేవీ ఉండే కర్రీనే నచ్చుతుంది తనకి. సో రెడ్లో ఏముంది అంటే మిక్స్డ్ వెజ్ ఉందన్నారు. మిక్స్డ్ వెజ్ ఇంట్లో అన్ని కూరగాయలు తింటూనే ఉంటాం కదా, పన్నీర్ రేర్గా తింటాం కాబట్టి పన్నీర్ తీసుకున్నాము. అండ్ బటర్ కుల్చా, నేను బటర్ కుల్చా తీసుకున్నాను, తను ప్లెయిన్ కుల్చా తీసుకున్నాడు. నాకు కుల్చాలో కూడా హాఫ్ మాత్రమే తినే ఓపిక ఉంటుంది, ఫుల్ అస్సలు ఎప్పుడు తినలేదు నేను కుల్చా. మీరు కూడా అంతేనా? కమెంట్ చేసి చెప్పండి. సో ఇక్కడ తక్ష్ కెచప్తో ఆడుకుంటున్నాడు. అండ్ హోటల్ మొత్తం ఖాళీ ఖాళీగా ఉండింది కదా, వాడికి చాలా బోర్ కొట్టింది అక్కడ. సింధూరియా గార్డెనియా హోటల్కి వెళ్తే మనం అక్కడ అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు. ఆల్మోస్ట్ మేము ఒక 6 ఇయర్స్ నుంచి 6-7 ఇయర్స్ నుంచి వెళ్తూనే ఉన్నాం అక్కడికి. సో అక్కడ వాళ్ళతో ఆడుకుంటాడు. ఇక్కడైతే చాలా రేర్గా వస్తాం మేము. This is like third time అనుకుంటాం మేము ఇక్కడికి వచ్చేది. అండ్ సర్వీస్ కూడా పెద్దగా ఏం నచ్చలేదు. వాళ్ళ క్లోజింగ్ టైమ్స్ ఉండింది కాబట్టి మాకు హరీ హరీ చేశారు. It's okay, we can understand, వాళ్ళకు కూడా ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. కాకపోతే తినడానికి కొంచెం ప్రశాంతత ఇస్తే బాగుంటుంది కదా, అంత పే చేసి ఉంటామని అనిపించింది. సో యా, ఇక్కడ మొత్తం butter naan, kulcha and jeera rice తెప్పించాము ఆ రోజు. అండ్ దాల్ తెప్పించలేదు, ఎందుకంటే గ్రేవీ చాలా ఉండేసరికి ఇంకా జీరా రైస్ అయితే సరిపోతుంది అనుకున్నాము. ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే ఇది మేము ఐకియా నుంచి తీసుకొచ్చామన్నాను కదా, ఈ షెల్ఫ్ తీసుకొచ్చాము. మేము మెయిన్గా వెళ్ళింది ఇది ఈ షెల్ఫ్ కోసమే, ఎందుకంటే ఆన్లైన్లో మాకు స్క్రూస్ దొరకలేవని చెప్పాను కదా. సో ఆఫ్లైన్లో కూడా అంతేనండి, అక్కడ కూడా వెళ్తే స్క్రూ లేదు ఏది లేదు, మీరు ఎవ్రీ పార్ట్ సపరేట్ సపరేట్గా కొనాల్సిందే. ఈ బ్రాకెట్స్ ఉన్నాయి కదా, దీన్ని ఏమంటారు తెలియదు, స్టాండ్ హోల్డర్, ఇవి కూడా మేము సపరేట్గా కొనాలి. This is like cost you around 70 or 50 rupees per piece. So మొత్తం అంతకే వచ్చింది. మేమైనా తీసుకొచ్చాము, ఎందుకులే ఊరికే ఎందుకు థర్డ్ పార్టీ సెల్లర్ ఏదైనా పంపించేసింటే అమెజాన్లో అని చెప్పి మేము దీన్ని ఐకియా నుండి తీసుకొచ్చాము. సో ఇక్కడ నెక్స్ట్ డే కార్పెంటర్ని తీసి పిలిచాము, అర్బన్ కంపెనీ నుంచి బుక్ చేసి మరి తీసుకొచ్చాము. కానీ ఒక డ్రిల్ వేయడానికే వాళ్ళు పర్ డ్రిల్ 50 రూపీస్ ఛార్జ్ చేశారు. టూ మచ్ అనిపించింది నాకు. Just for drilling separate charges, ఫిక్సింగ్కి కూడా సపరేట్ ఛార్జెస్ అండి. మరీ ఓవర్ కాకపోతే ఒక 2 స్క్రూలు పెట్టి చేయడానికి 500 బిల్లింగ్ అయింది. దాని బదులు మేము డ్రిల్లింగ్ మెషిన్ కొని మేమే చేసేసుకుంటే బాగుండేది అనిపించింది. వాడు దాంట్లో స్క్రూస్ ఛార్జెస్ కూడా అడగలేదు మేడం నన్ను అని చెప్పాడు. వాడు ఇంకేం చెప్పాలి, అంత మరీ కాస్ట్లీ కంపెనీ అంటే ఎలా అని. దాంట్లో కూడా తను కొంచెం స్ట్రైట్గా ఏం పెట్టలేదు, కొంచెం తేడాగానే కనిపిస్తుంది నాకు. సర్వీస్ అయితే ఓకే ఓకే, కానీ ఛార్జెస్ మాత్రం చాలా ఓవర్గా ప్రైజింగ్ అనిపించింది. So next time local driller ఎవరైనా ఉంటే, ఎలక్ట్రిషియన్ లేకపోతే కార్పెంటర్ ఉంటే పిలుచుకుందాం అనుకున్నా. Urban company is a big waste. 500 మరీ ఇంత దానికి తీసుకున్నాడంటే టూ మచ్ కదా. సో కింద అంతా ఇది ఫిక్స్ చేసిన తర్వాత ఇంకా రూమ్ మొత్తం క్లీన్ చేసుకున్నాం మేము.
సో నేను ఐకియా నుంచి ఇంకా చాలా గిఫ్ట్ ప్రోడక్ట్స్ తీసుకున్నాము.
ఎందుకంటే అక్కడ డ్రిల్లింగ్ చేసినప్పుడు ఎంత చిన్న డ్రిల్ అయినా చేయని రూమ్ మొత్తం డస్ట్ అయిపోతుంది.
మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను మోస్ట్లీ, ఎందుకంటే దాన్ని ఇంకా అన్ప్యాక్ చేయలేదు మేము. అక్కడ నుంచి నీట్గా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చాము. ఓన్లీ దీన్ని మాత్రమే చేశాను, ఎందుకంటే ఆ రోజు డ్రిల్లింగ్ మెషిన్ కింద ఇంట్లో కూడా పని ఉంటే ఇంకా తన్నే కంటిన్యూ చేద్దాం అనుకున్నాము. అందుకే ముందుగా బుక్ చేసేసాము. కాకపోతే వాళ్ళు చేసుకోలేదు, మేము ఒకటే చేసుకున్నాము డ్రిల్లింగ్ పని. సో ఇక్కడ ఈ హైట్లో ఇంకా కొంచెం పైన పెట్టాల్సింది. నేను అప్పుడు తక్షణి పండపెడుతున్నాను వేరే రూమ్లో, వీళ్ళు ఇంత కింద పెట్టేశారండి.
సో మేమేం ప్లాన్ చేసామంటే కొంచెం రూమ్ రినోవేట్ చేద్దాం అనుకున్నాము. అందుకే ఇలా న్యూ షెల్ఫ్స్ అవన్నీ తీసుకొచ్చాము. ఎందుకంటే ఇప్పుడు తక్ష కూడా వచ్చాడు కదా, అండ్ మా రూమ్లో స్పేస్ కూడా సరిపోవట్లేదు. మోస్ట్ ఆఫ్ the space వాడి టాయ్స్తోనే అయిపోతుంది. సో అట్లీస్ట్ కొన్నైనా ఏదైనా పెట్టుకుందామని షెల్ఫ్స్ ఆర్డర్ చేసాము ఇవి. అండ్ రినోవేట్ చాలా రోజుల నుంచి వచ్చినప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాం తక్ష పుట్టిన తర్వాత కొంచెం ఏదైనా చేంజెస్ చేయాలి అని. అండ్ మీరు కూడా మీ ఇంట్లో కొంచెం చేంజెస్ చేసి చూసుకోండి, చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతుంది, కొత్త ఇంటి ఫీలింగ్ వస్తుంది మీకు. అందుకనే నేను కూడా వన్స్ ఇన్ ఏ వైల్ మేము చేస్తూనే ఉంటాము. కాకపోతే నా రూమ్లో ఏం చేంజెస్ చేయలేదు, ఎందుకంటే నేను ఆఫీస్కి వెళ్ళడం, తను ఆఫీస్కి వెళ్ళడం, ఇలా టైం దొరకక ఏది చేయలేకపోయాము. ఇప్పుడు తక్ష వచ్చాడు కదా, వాడికైనా కొంచెం ఫ్రెష్గా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి పైన కొంచెం రినోవేట్ Not renovate, home decor products అన్నీ యాడ్ చేస్తున్నాం, కొంచెం ఆర్గనైజ్డ్గా కనిపించాలని. సో నేను ముందు ముందు వ్లాగ్స్లో మీకు ఇంకా బాగా చూపిస్తాను మేము ఏమేమి చేంజెస్ చేసాము అని. సో అందుకోసం మీరు తప్పకుండా ఫాలో అవ్వాలి. అండ్ ఆ లైట్ ల్యాంప్ చూస్తున్నారు కదా, మేము దాన్ని కూడా ఐకియా నుంచి తీసుకొచ్చాము. ఆ ల్యాంప్ ఇక్కడ లైట్స్, ఐకియా లైట్స్లో ప్రాబ్లం ఏంటంటే మన ఇండియన్ బల్బ్ దానికి సెట్ అవ్వవు. దానికి థ్రెడింగ్ ఉంటాయి కదా, అలాంటి లైట్స్ బల్బ్సే వస్తాయి, international kind of bulbs. So నార్మల్గా మీరు జనరల్ బల్బ్స్ ఇంట్లో ఉన్నవి దానికి పెట్టేసుకుందామంటే సరిపోదు, దానికి అసలు రాదు. సో వాళ్ళ ఐకియా లైట్సే కావాలి దానికి. సో అదొక డిసడ్వాంటేజ్. ఇన్ కేస్ మీరు చెక్ చేసుకోకుండా ఏదైనా ల్యాంప్ తీసుకొచ్చేసారనుకోండి, మళ్ళీ వెళ్ళి లేకపోతే ఆర్డర్ చేసి మీకు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నార్మల్ షాప్స్లో దొరికే లైట్స్ దీనికి అస్సలు రావు. అండ్ మేము అక్కడి నుంచి తీసుకొచ్చేసాము. అక్కడే చూసాడు సమీర్ దాన్ని, అది వేరే ఫిట్టింగ్స్ ఉంటాయి దీనికి, సో ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలని చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చేసాము మేము. ఇక్కడ నేను మిర్రర్ క్లీన్ చేస్తున్నాను. మిర్రర్ని అసలు యూస్ చేయకపోయినా, అది ఓపెన్గానే ఉన్న దాని మీద ఎక్కడ వాటర్ మార్క్స్ పడకపోయినా చాలా డర్ట్ అయిపోతుంటుంది మిర్రర్. అండ్ మిర్రర్ని స్పెషల్గా పేపర్తో తుడుస్తేనే క్లీన్ అవుతుందండి. మీరు ఎంత క్లాత్ పెట్టి తుడిచినా దానికి ఇలా లైన్స్ వస్తాయి, కాకపోతే కానీ క్లీన్ అవ్వదు. సో నేను ఇక్కడ న్యూస్ పేపర్తో, టిష్యూ పేపర్తో తుడుచుకోవచ్చు.
అండ్ అక్కడ షెల్ఫ్లో చూస్తున్నారా, ఆల్రెడీ తక్ష టాయ్స్ పెట్టేసుకున్నాడు తను. నా ట్రాక్టర్ పెట్టు మమ్మ, ఎయిర్ప్లేన్ పెట్టు, అది ఇది అని. అండ్ మా ఇంట్లో పెద్ద హ్యూమిడిఫైయర్ ఉంది, అది షెల్ఫ్లో సెట్ అవ్వదని తక్ష కోసం హ్యూమిడిఫైయర్ కంపల్సరీ కదా, ఏసీ పెడతాము. సో డ్రై అవ్వకూడదని హ్యూమిడిఫైయర్ యూస్ చేస్తాం మేము డైలీ నైట్ ఏసీ వేసినప్పుడు స్పెషల్లీ. సో అక్కడ చిన్న హ్యూమిడిఫైయర్ ఉండేది ఆల్రెడీ. సో రెండు ఉన్నాయి. చిన్నది తీసుకొచ్చి బయట పెట్టాడు. దానికి వైర్లెస్ కాదు ఇది, వైర్ ఉండాల్సిందే. సో అక్కడ నుంచి వైర్ సరిపోదని చెప్పి ఇంకా చూద్దాంలే ఏం చేద్దామని చెప్పి అలాగే వదిలేసాము ఆ రోజు. సో లోపలంతా ఫుల్ క్లీన్ చేసుకున్నాను నేను. అక్కడ పేపర్ ర్యాప్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసేస్తున్నాను, ఇంకా యూస్ చేసుకుందామని చెప్పి. సో మేము నెక్స్ట్ డే జూడియోకి వెళ్ళాము, ఏదైనా కలెక్షన్స్ ఉంటే తీసుకుందామని. మేము త్వరలో ఒక ట్రిప్ వెళ్తున్నాను, దాని డీటెయిల్స్ మీకు తర్వాత షేర్ చేస్తాను. సో ట్రిప్కి ఏదైనా మంచి డ్రెస్ కొందాము, ఇప్పుడు నుంచే కలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి కొందామని వెళ్ళాను. కానీ జూడియోలో నాకు ఏ కలెక్షన్ నచ్చలేదు. పక్కన ఇది హోమ్ కలెక్షన్స్ అని ఉంటుంది, దీంట్లో అన్ని బ్రాండెడ్ బట్టలు దొరుకుతాయి, చాలా తక్కువ ప్రైజింగ్కే దొరుకుతాయి. సో అక్కడ కూడా నాకు ఏది నచ్చలేదు. ఇంకా ఇంటికి వచ్చేసి ఆకలి అవుతుందని నేను ఇలా మఖానా, రోస్టెడ్ మఖానా చేసుకొని తిన్నాను. ఇన్ కేస్ మీకు ఆ రెసిపీ కావాలంటే కమెంట్ డౌన్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా ఫర్ స్నాక్స్, స్నాక్ టైంలో తినడానికి, రెయిన్ వచ్చేటప్పుడు, అండ్ పిల్లలకి కూడా చాలా చాలా టేస్టీగా ఇష్టం అవుతాయి, టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. సో ఇక్కడ నేను ఫ్రెష్ ఫ్లవర్స్ తీసుకొచ్చాను, ఇంట్లో కొంచెం రూమ్ ఫ్రెష్నెస్గా మంచిగా స్మెల్ వస్తాయని. అండ్ దాన్ని ఆర్గనైజ్ చేసేసి ఇంకా తక్షకి వంట చేద్దామని వెళ్ళిపోయాను. వాడికి కర్డ్ రైస్ తినిపించాను ఆ రోజు నైట్. యూజువల్లీ వాడికి నైట్ కర్డ్ రైస్ పెడతామండి, ఎందుకంటే బాగా నిద్రపోతాడని. సో ఇది ఫ్లవర్స్ ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నాను, చాలా స్మెల్గా బాగుంటాయి. So and
అండ్ ఆ రోజు నైట్ నాకు పరాటా తినాలనిపించింది, ఆలు పరాఠా. తివారీస్ అని ఒకటి ఉంటుంది, దాంట్లో చాలా బాగుంటాయి. కాకపోతే చాలా దూరం ఉంటుంది బీడియా కాంప్లెక్స్. అండ్ రెయిన్ కూడా వచ్చేలా ఉంది. వద్దులే, ఇక్కడ పక్క నుంచి తీసుకొద్దామని చెప్పి సమీర్ పక్కన ఇక్కడ పంజాబీ అని ఉంటుంది, అక్కడ నుంచి తీసుకొచ్చాడు. ఇదే ప్రాపర్ పరాఠా అంట నార్త్ ఇండియన్. కానీ నాకు ఇదంతా నచ్చలేదు, మరీ లావుగా ఉంది, ఇంకా పిండి పిండి తిన్నట్టే ఉంది. తివారీస్లో అయితే చాలా బాగుండేది. సో హాఫ్ తినేసి ఇంకా done for the dinner. That's it for today's vlog. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.